అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మత్తైసు వార్త ఇరవై ఏడవ అధ్యాయము ఉదయమైనప్పుడు ప్రధాన యాచకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపవలనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతనకు అప్పగించిరి అప్పుడు ఆయనను అప్పగించిన యూధ ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితునని చెప్పాను వారు దానితో మాకేమి నీవే చూచుకొనుమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయంలో పారవేసి పోయి ఉరిపెట్టుకునిను ప్రధాన యాజకులు ఆ వెండి నాణ్యములు తీసుకొని ఇవి రక్తక్రయధనము గనుక వీటిని కానుకల పెట్టెలో వేయతగదని తగదని కాబట్టి వారు ఆలోచన చేసి వాటినిచ్చి పరదేశులను పాతిపెట్టుటకు కుమ్మరి వాణి పొలము కొనిరి అందువలన నేటి వరకు ఆ పొలము రక్తపు పొలం అనబడుచున్నది అప్పుడు విలువ కట్టబడిన వాణి అనగా ఇస్రాయేలీలలో కొందరు విలువ కట్టిన వాణి ప్రయదానమైన ముప్పది వెండి నాణ్యములు తీసుకుని ప్రభు నాకు నియమించిన ప్రకారము వాటిని కుమ్మరి వాణి పొలమునకిచ్చిరి అని ప్రవక్త అయిన ద్వారా చెప్పబడిన మాట నెరవేరును యేసు అధిపతి ఎదుట నిలిచెను అప్పుడు అధిపతి యూతుల రాజువు నీవేనా అని ఆయనను అడుగగా ఏ స్వతని చూచి నీవన్నట్టే అనెను ప్రధాన యాజకులను పెద్దలను ఆయన మీద నేరము మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ ఇయ్యలేదు కాబట్టి పిల్లాతు నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారు నీవు వినలేదా అని ఆయనను అడిగాను అయితే ఆయన ఒక మాటకైనను అతనికి ఉత్తరం ఇయ్యలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను జనులు కోరుకునే ఒక ఖైదీని పండుగల విడుదల చేయట అధిపతికి వాడుక ఆ కాలమందు బరబ్బాను ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను కాబట్టి జనులు కూడి వచ్చినప్పుడు పిలాతు నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారు బరబ్బానా లేక క్రీస్తనబడిన యేసునా అని వారిని అడిగాను ఏలయనగా వారు అసూయ చేత ఆయనను అప్పగించరని అతడు ఎరిగి ఉండెను అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు అతని భార్య నీవు ఆ నీతి మందుని జోలికి పోవద్దు ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితేనని అతని వద్దకు వర్తమానము పంపెను ప్రధాన యాజకులను పెద్దలను బరబ్బాను విడిపించమని అడుగుటకును యేసును సంహరించుటకును జన సమూహంలను ప్రేరేపించిరి అధిపతి ఈ ఇద్దరిలో నేనెవరిని విడుదల చేయవలనని మీరు కోరుచున్నారని వారిని అడుగగా వారు బరబ్బానే అనిరి అందుకు పిలాతు అలాగైతే క్రీస్తనబడిన యేసును ఏమి చేతునని వారిని అడుగగా వేయమని అందరూ చెప్పిరి అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడుగగా వారు వేయమని మరీ ఎక్కువగా కేకలు వేసిరి పిలాతు ఎక్కువ అల్లరెక్కువచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన సమూహం ఎదుట చేతులు కడుక్కొని ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని మీరే చూచుకునడని చెప్పెను అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండునుగాక అని అప్పుడతడు వారు కోరినట్టు బరప్పను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయని అప్పగించను అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరంలోనికి తీసుకొని ఆయన యొక్క సైనికులనందరినీ సమకూర్చిరి వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగి తొడిగించి కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూతుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించిరి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయనను తల మీద కొట్టిరి ఆయనను అపహసించిన తరువాత ఆయన మీద ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకొని పోయిరి వారు వెళ్ళుచుండగా కురే నీడైన సీమోనను ఒకడు కనబడగా ఆయన సులువ మూయటకు అతనిని బలవంతం చేసిరి వారు కపాల స్థలం అర్థం మెచ్చు గొల్కతా అనబడిన చోటికి వచ్చి చేదు కలిపిన ద్రాక్ష రసమును ఆయనకు త్రాగనిచ్చిరి కానీ ఆయన దానిని రుచి చూచి త్రాగనొల్లకపోయేను వారు ఆయనను సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రములు పంచుకొని అంతటా వారు అక్కడ కూర్చుండి ఆయనకు కావలి ఉండిరి ఇతడు యూదుల రాజైన యేసు అని ఆయన మీద మోపబడిన నేరము వ్రాసి ఆయన తలకు పైగా ఉంచిరి మరియు కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడును ఇద్దరు బందిపోటు దొంగలు ఆయనతో కూడా శిలువ వేయబడిరి ఆ మార్గంన వెళ్ళుచుండిన వారు తలలుచుచు దేవాలయంలో పడగొట్టి మూడు దినములలో కట్టువాడా నిన్ను నీవే రక్షించుకును నీవు దేవుని కుమారుడవైతే శిల్ప మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి అలాగే శాస్త్రులను పెద్దలను ప్రధాన యాచకులను కూడా ఆయనను అపహసించుచు వీడు ఇతరులను రక్షించెను తన్ను తానే రక్షించుకొనలేడు ఇస్రాయలు राज कदा ఇప్పుడు సిల్వ మీద నుండి దిగినేడలా వాని నమ్ముదము వాడు దేవుని అందు విశ్వాసముంచెను నేను దేవుని కుమారుడనని చెప్పెను గనుక ఆయనకిష్టడైతే ఆయన ఇప్పుడు వాని తప్పించునని చెప్పిరి ఆయనతో కూడా సిల్వ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించురి మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశం అంతటను చీకటి కమ్మెను ఇంచుమించు మూడు గంటలప్పుడు ఏసు ఏలి ఏలి సభక్తాని అని బిగ్గరగా కేకవేశను ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచుచున్నాడనిరి వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజీ తీసుకొని చిరకాలు ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చాను తక్కిన వారు ఊరకుండు ఏలియా అతన్ని రక్షింపవచ్చునేమో చూతమనిరి యేసు మరలా బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను అప్పుడు దేవాలయపు తెర పైనుండి క్రింద వరకు రెండుగా చినిగిను భూమి వణికిను బండలు బద్దలాయెను సమాధులు తెరవబడెను నిద్రించిన అనేక మంది పరిశుద్ధుల శరీరంలో లేచెను వారు సమాధులలో నుండి బయటికి వచ్చి ఆయన లేచిన తరువాత పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిది శతాధిపతి అతనితో కూడా ఏసునకు కావలి ఉన్నవారును భూకంపమును జరిగిన కార్యములన్నిటిని చూచి మిక్కిలి భయపడి నిజము ఈయన దేవుని కుమారుడని చెప్పుకుని యేసునకు నుండి ఆయనను వెంబడించిన అనేక మంది స్త్రీలు అక్కడ నుండి చూచుచుండిరి వారిలో మగ్గలేని మరియు యాకూబు యోసే అను వారి తల్లి అయిన మరియూ జ కుమారుల యేసు శిష్యుడుగానున్న యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలం అయినప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్లి యేసు దేహమును తనకిమ్మని అడుగగా పిలాతు దానిని అతనికి అప్పగింపను ఆజ్ఞాపించెను యోసేపు ఆ దేహమును తీసుకొని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలపించుకున్న క్రొత్త సమాధిలో దాని ఉంచి సమాధి ద్వారంనకు రాయి పొర్లించి వెళ్ళిపోయాను మగ్గలేని మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిశైలును పిలాతునొత కూడి వచ్చి అయ్యా ఆ వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేచదునని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రము చేయని ఆజ్ఞాపించము వాని శిష్యులు వచ్చి వాని ఎత్తుకుని పోయి ఆయన మృతులలో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదై ఉండినని చెప్పిరి అందుకు పిలాతు కావలి వారున్నారు ఉన్నారు కదా మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయడని వారితో చెప్పాను వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాతికి ముద్ర వేసి సమాధిని భద్రము చేసిరి ఇంతటితో ఈ పాఠ్య పాఠ్యభాగము సమాప్తము